పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ఈ మధ్యాహ్న కాల సమయమందు పరిశుద్ధ వాక్య భాగంలో నుంచి పేతురుకు రాసినటువంటి పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనాన్ని చదువుకొని ప్రార్థనతో వాక్య ధ్యానంలోకి వెళ్దాం. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం. రెండవ పేతురు పత్రికమ్మ, రెండవ పేతురు ఒకటో అధ్యాయం పదో వచనం. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. దేవా, సబ్బాతు ఆరాధనలో మేము పాల్గొని ఉన్నాము. మీ నామాన్ని కీర్తించి స్తుతించి ఘనపరిచాం. పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. కృప చూపండి. మీ మాటల ద్వారా మేము బలపడి మేము జాగ్రత్త వహించి నడుచుకునే కృప మీరు మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. ఇక్కడ పేతురు భక్తుడు ఈరోజు నీకు నాకు రాస్తూ ఏమంటున్నారంటే, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవాలి, జాగ్రత్త పడండి అని చెప్పని చెప్తున్నాడు. పిలుపు మనకి ఉంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మని ప్రభు పిలిచాడు. ఆయన పిలుపును మనము మరి స్వీకరించి ఆ పిలుపుని తీసుకొని మనము ప్రభు సన్నిధికి వచ్చాము. దేవుని బిడ్డలముగా బాగానే ఉంది. ఇక్కడ పేతురు గారు అంటారు, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకోండి అంటాడు.
నిశ్చయము చేసుకునుడి అన్నాడంటే అర్థం ఏంటి? చేసుకోవటం లేదు అని. మీ పులి మీ పిలుపును, మీ ఏర్పాటును మీరు నిశ్చయం చేసుకోవటంలా. నిశ్చయం నిశ్చయం చేసుకోవటం అంటే దాన్ని స్థిరపరచుకోవటం. నిశ్చయం అంటే ఏదైనా ఒక మాట చెప్తే నిశ్చయమేనా, నిజమేనా, ఖచ్చితమేనా అంటామే. ఆ విధంగా మీ పిలుపు, మీ ఏర్పాటు నిజమైందేనా, ఖచ్చితమైందేనా అని మీరు ఒకసారి పరిశీలన చేసుకోమని చెప్పని ఇక్కడ పేతురు భక్తుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ పిలుపునంటే దేవుడు పిలిచాడు, ఎందుకోసం పిలిచాడు అని గమనించాలి మనం. దేవుడు ఎందుకు పిలిచాడు అని గమనిస్తే యోహాను సువార్త ఆరో అధ్యాయము, మన పిలుపును మనము ఏర్పాటును నిశ్చయం చేసుకోవడానికి అసలు ఎందుకు పిలువబడ్డాము, దేవుడు ఎందుకు పిలిచాడనే విషయాన్ని మనము నేర్చుకుందాం. ఇక్కడ యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. ముప్పై ఎనిమిదో వచనం చదవండి. నా ఇష్టము నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని, ఆయన నాకు అనుగ్రహించిన దానిని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున్న దాన్ని లేపుటియే నన్ను పంపిన వాని. అమ్మా ముప్పై ఏడు వచ్చి చదవండి. ముప్పై ఏడు వచ్చిన, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువాన్ని నేను ఎంత మాత్రం త్రోసివేయను. చూసారా, ఇక్కడ తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వస్తారు. దేవుడు పిలిచాడు, బాగానే ఉంది. ఇప్పుడు దేవుడు పిలిచినప్పుడు తండ్రి అనుగ్రహించాలి ఆ వ్యక్తిని. యేసుప్రభు పిలిచినప్పుడు నీ పిలుపు నిజమైందా కాదంటే తండ్రి వలన నువ్వు దేవుని క్రీస్తుకు అనుగ్రహించబడాలి. తండ్రి వలన అంటే తండ్రి అంటే ఎవరు? దేవుడు. దేవుడు అంటే ఎవరు? వాక్యం. వాక్యం ద్వారా మాత్రమే నీవు దేవుని బిడ్డగా ఆయన యొక్క ఆయన యొక్క వారసునిగా నువ్వు జీవించగలవని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుడు ఎందుకు పిలిచాడంటే మనల్ని రక్షణ కోసం పిలిచాడు. నేను రక్షించడానికి పిలిచానని చెప్పని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకో మాట చూద్దాము. ఆ ముప్పై ఐదో వచనం కూడా, ముప్పై ఆరో వచనం.
మీరు నన్ను చూచి ఉండి విశ్వసించుకున్నారని చూసారా? మీరు నన్ను చూశారు కానీ నన్ను విశ్వసించట్లేదు. మీరు నన్ను చూశారు, నన్ను ఎరుగుదురు మీరు, కానీ మీరు నన్ను అంటే నమ్మట్లా. విశ్వాసం అంటే అర్థం ఏంటి? నమ్మడం. మీరు నన్ను చూశారు కానీ మీరు నన్ను నమ్మట్లేదు. ఇది దేవుని బాధ. నన్ను చూసినప్పుడు నమ్మాలి కదా, నన్ను చూసినప్పుడు విశ్వసించాలి కదా అంటాడు. ముప్పై ఐదు వచ్చినప్పుడు ఇంకో ఇంకొంచెం క్లియర్గా అంటాడు. ఐదు, అందుకు యేసు వారితో ఇట్లా నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. చూసారా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆకలి కొనడు, దప్పిక కొనడు. ఏంటి ఆకలి దప్పిక? నీతి అనేటువంటి ఆకలి దప్పులు ప్రభు కలిగి ఉన్నాడు. ఆ దప్పిక నీ ద్వారా నా ద్వారా తీర్చుకోవడానికి ప్రభు కోరుతున్నాడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనము ఆకలి దప్పులు కలిగి ఉండమని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది నిజమైనటువంటి ఆయన పిలుపును ఎందుకు మనము దూరం చేసుకుంటున్నామంటే, ఆయన ఎందుకు పిలిచాడు, పిలిచిన పిలుపుకు మనం ఎలా జీవిస్తున్నాము, నమ్మకంగా ఉన్నామా లేదా అనేది ఈరోజు మనం ప్రశ్నించుకోవలసిన వారమై ఉన్నాం. మరొక మాట కూడా చూద్దాము. ఎవరిని పిలిచాడు అని ఆలోచన చేస్తే దేవుడు రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము, ఎవరిని పిలిచాడు దేవుడు అని మనం ఆలోచన చేస్తే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. ఎంత ఉందండి దేవుని పిలుపులో. దేవుడు పిలిచాడంటే ఆ పిలుపు అంతం ఎప్పుడంటే మహిమపరిచేంత వరకు.
దేవుడు పిలిచిన పిలుపు ఎప్పుడు అంతమవుతుందంటే ఆయన మహిమ స్వరూపుడు, ఆ మహిమలోకి మనం కూడా మహింపరిచే విధంగా చేర్చేంత వరకు ఆయన పిలుపు ఆగదు. ఈ రోజున ఎంతమంది ఆ పిలుపుకు లోబడి ఉన్నారు చూసారా? దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. దేవుని ప్రేమించేది ఎవరంటే దేవుని యొక్క సంకల్ప అంటే ఆయన ఆలోచన ప్రకారంగా, ఆయన ఇష్ట ప్రకారంగా ఎవరైతే పిలువబడతారో వారికి మాత్రము మేలు కలగడానికి సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. ఏమి జరిగినా అది మేలుగానే ఎంచుకోవాలి దేవుని బిడ్డలు. ఎంతసేపటికి నాకు ఆస్తులు రావాలి, అంతస్తులు రావాలి, నాకు మేడలు కావాలి, మిద్దెలు కావాలి, ఆరోగ్యం కావాలి, ఏదో కావాలి, ఇందుకోసం రాకూడదండి. ఏమి జరిగినా మేలు కొరకే జరుగుతుంది. అది శోధన, ఓకే, అది మేలే కావాల. యోబు గారి విషయం మనం గమనిస్తే యోబు గారికి ఒక్క దినాన్ని సమస్తము కోల్పోయాడు. భార్య తప్ప పది మంది బిడ్డలు కోల్పోయాడు. ఏమండి, ఆస్తి అంతా పోయింది, గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఒంటెలు అన్నీ సమస్తం కోల్పోయాడు, పని వారిని కోల్పోయాడు. ఆయన ఒక్కడి మిగిలి ఉన్నాడు. ఇప్పుడేమన్నాడు? సమస్తము యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని ఆయన నామానికి స్తుతి కలుగును గాక. ఆయన మహింపరిచాడండి. కనుక ఏమి కోల్పోయినా, ఏదైనా ఏం జరిగినా అది మేలు కొరకే జరుగుతుంది. ఎందుకంటే నాకు మేలు కొరకు జరుగుతుంది అంతా అని మనం అనుకోవాలి. అందుకని చూడండి, మేలు కొరకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. గమనించారండి, యేసుక్రీస్తు సారూప్యానికి మనము చేర్చబడాలి. అంతవరకు మనం ఆయనతో కలిసి ఉండాలి. ఎందుకు పిలువబడ్డామంటే ఈ లోకంలో ఏదో కొంతకాలము మనము భవిష్యత్తు కొరకు, లేకపోతే ఏదో సంపాదన కొరకు, ఏదో దీవెన కొరకు కాదు, కానీ యేసు ప్రభుతో సారూప్యం కలిగేంత వరకు మనం వేచి ఉండాలి. అందుకు పిలువబడ్డాం మనం. ఈ రోజున ప్రతి వారు ఏం ఆలోచన చేయాలంటే, నా పిలుపు ప్రభువుతో సారూప్యం పొందేంత వరకు ఉంటాను కదా పిలిచాడు నన్ను దేవుడు. నేను ఏదో కొంతకాలము ఈ లోక జీవనం కొరకు ఏదో భ్రమపడుతున్నాను కదా, ఇది సరైనది కాదు అని మనము ఆలోచన చేయాలి. అందుకే చూడండి, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడు అంటే పెద్దవాడు అగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను, ఉపయోగించను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను. చూశారండి, ఈ రోజున నువ్వు నేను ఆయన సన్నిధిలో ఉన్నామంటే ఇదేదో అనాలోచనగా ఒక దినాన్ని కూర్చోవటం కాదండి.
అనాలోచనగా ఆయన సన్నిధికి రావడం కాదు. ఆయన ఎప్పుడూ అనాది సంకల్పం చొప్పున మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పిలుపు మేరకు మనం వచ్చాము ఇక్కడికి. అందే అంటున్నాడు చూడండి ఇక్కడ, ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఆ ఆ నీతిమంతులుగా తీర్చబడేంత వరకు మనము ప్రభు రాకడకు నమ్మకస్తులంగా ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. ఆ తీర్చెను, ఎవరు నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరిచెను. ఇవన్నీ కూడా పాస్ట్ టెన్స్గా చెప్పుకుంటూ వచ్చాడు వాక్యంలో. అంటే దేవుని యొక్క కార్యాలు ఎలా ఉంటాయి అంటే, నువ్వెప్పుడు కూడా నేను రక్షణ మార్గంలో ఉన్నాను, నేను రక్షణ పడతాను ప్రభు వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు ఆ పరలోకం ఉంది అన్న ధీమాతో జీవించగలగాలి. ఏదో మనము కొద్ది నిమిషాలు ఆ ఖాళీ ఉన్నప్పుడు మందిరానికి వెళ్తాం, లేకపోతే ఏదో చే దేవుణ్ణి స్తుతిస్తాం, ఆరాధిద్దాం, ఏదో పొందుకుందాం అన్న ఆలోచన కాకుండా పరలోకానికి వారసులుగా జీవించాలని చెప్పని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ మనం చదువుకుందాం మరలా రెండవ పేతురు ఒకటి పది. రెండవ పేతురు ఒకటి పదిలో, అందువలన సహోదరులారా మీ పిలుపును ఏర్పాటును చూసాం. ఇప్పుడు పిలుపును చూసాం. ఎందుకు పిలిచాడు దేవుడు? ఆయనతో మనం సహజీవనం గడుపుతూ ఆయనతో సహవాసం కలిగి ఉండి పరలోకం చేరేంత వరకు ఆయనతో కలిసి ఉండటానికి ఆయన పిలిచినట్లుగా చూస్తున్నాము. రెండవది ఏర్పాటు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడు దేవుడు నిన్ను? ఈ లోకంలో పేరు పెట్టి నిన్ను పిలిచి నిన్ను ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడంటే చదువుకుందామా? ఎఫెసీ రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వరకు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఇక్కడ పౌలు గారు దాదాపుగా మూడో వచనం నుంచి నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ లేకుండా ఈ రెండు వచనాలు కూడా మరి ఎంత అర్థవంతంగా రాశారు చూడండి. ఎట్లనగా తన ప్రియుని యందు, అంటే దేవుడు ఆయన ప్రియుడైన క్రీస్తు ద్వారా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు. దేవుని యొక్క మహిమకు నీ వలన నా వలన కీర్తి కలగాలి. కీర్తి అంటే ఏంటి? కీర్తి ప్రతిష్ట అంటే ఘనత. అది నీ వల్ల నా వల్ల దేవునికి కీర్తి కలగాలి. దేవుడిని ఏర్పాటు చేస్తున్నాడు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడు అంటే నీ వలన నా వలన, నీ క్రియ వలన నా క్రియ వలన, నీ నడవడిక వలన నా నడవ నడవడిక వలన ఆయనకు కీర్తి కలగాల. కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున, దేవుని యొక్క చిత్తం అంటే ఇష్టం, ఆయన ఇష్ట ప్రకారంగా ఆయన దయా సంక సంకల్పం అంటే ఆలోచన, సంకల్పించటం అంటే ఆయన యొక్క దయతో ఆయన సంకల్పించాడు యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించటానికై. ఈ రోజున నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావంటే దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా మనము స్వీకరించడానికి వచ్చానికి పిలిచాడు ఆయన. దేవుడు ఆషామాషిగా నిన్ను పిలవలేదు, ఆయన కుమారుడుగా కుమార్తెగా స్వీకరించడానికి పిలిచాడు ఆయన. ఏమండి, నేను చాలాసార్లు చెప్పాను మీకు, మనం ప్రార్థన చేస్తాం, పరలోకమందున్న మా తండ్రి అంటాం. ఓకే, ఇక్కడ చెప్పాడు కదా, ఆయన అందుకే పిలిచాడు తండ్రిగా ఉండటానికి, కుమారుడు కుమార్తెకు పిలుచుకోవడానికి. కానీ ఆయన మన తండ్రే, అర్హత ఆయనకుంది. మనకి కుమార్తెగా కుమారునిగా మనం అర్హత కలిగి ఉన్నామా? ఇది చాలా ప్రాముఖ్యం. పిలిస్తే సరిపోద్దా? పిలిస్తే అట్లా సరిపోద్దండి? ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి నేను నాన్న అంటే ఆయన నాకు నాన్న అయిపోతాడా అండి? నేను పిలిస్తే అవుతుందా? కాదు కదా. ఆయన కుమారుడుగా అంటే ఆయన కుమారుడు పిలిస్తే ఆయనకి తండ్రిగా భావించబడతాడు ఆయన కుమారుడు అయితే. అదేవిధంగా మనం తండ్రి అనక ముందు నువ్వు నేను మనకు తండ్రిగా ఆయన నియమించుకొని ఆయన కుమారుడుగా కుమార్తెగా మనం జీవించగలుగుతున్నాము. ఇది ప్రాముఖ్యము. ఆయన కుమారుడుగా కుమార్తెగా మనం జీవించగలుగుతూ తండ్రి అంటే ఆ పదానికి అర్థం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించడానికి మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని ఈ లోకంలో మనం జన్మించింది. ఎందుకంటే ఆయన కోసం. ఆయన కోసం అంటే ఆయనకి నీ వల్ల నా వల్ల అవసరం తీరటానికి కాదు, ఆయన కోసం వాళ్ళు నిర్ణయించుకుంది. దేనికి ఆయన కోసం అంటే ఇక్కడ మీరు గమనించాలి, పరలోకంలో యుద్ధం జరిగింది, గతంలో చెప్పాను. జరిగిందా యుద్ధం పరలోకం? ఎవరెవరికి?
యేసుక్రీస్తుకి లూసిఫర్కి యుద్ధం జరిగింది. ఎందుకు జరిగిందంటే, తండ్రి స్థానము నాకు కావాలనుకున్నాడు లూసిఫర్. తండ్రి సింహాసనం పక్కన కుమారునికి సింహాసనం వేస్తే, క్రీస్తు సింహాసనానికి వేస్తే ఆ సింహాసనం నాకు కావాలన్నాడు. దేవుడు చెప్పాడు, నీకు న్యాయం కాదు కదా, నువ్వు సృష్టికర్తవు కాదు కదా, నువ్వు సృష్టివే కదా, నీకు ఎలా వస్తుంది అంటే అక్కడ పోరాటం జరిగింది. అంటే కత్తులతో బాణాలతో యుద్ధాలతో కాదు ఆ పోరాటం, మంచికి చెడుకు మధ్య పోరాటం జరిగింది. ఆ పోరాటంలో దేవుడు అవకాశం ఇచ్చాడు లూసిఫర్కి, నువ్వు మారాలి అని అవకాశం ఇస్తే లూసిఫర్ మారలా. మారకపోగా పరలోకంలో దేవదూతలకి మూడో వంతు దేవదూతల్ని తన వశం చేసుకున్నాడు. వాళ్ళకి నూరిపోసాడు. నూరిపోసి ఇదిగో ఇలాంటి వాడు దేవుడు, వాళ్ళ కుమారుడైన క్రీస్తుకేమో సింహాసనం ఇచ్చాడు, నేను మీ అందరికి అధిపతిని కదా, నన్ను పక్కన పడేశాడు, నాకే స్థానం లేదు, మీరెంత ఆఫ్టాలని చెప్పని నూరిపోయటం ప్రారంభించాడు. అప్పుడు అందరు కూడా మూడో వంతు దేవదూతలు లూసిఫర్ వశమయ్యారు. ఇలాగే వదిలేస్తే పరలోకమంతటిని కూడా భ్రష్టత్వానికి గురి చేస్తాడు సాతాను అని చెప్పి గుర్తెరిగి దేవుడు పరలోకం నుంచి పడద్రోసాడు. ఆ విధంగా పడదోయబడ్డాడు. అయితే మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకునే అర్థం ఏంటంటే, ఈ లోకంలో పడ్డ తర్వాత ఈ రోజున సాతాన్ని గెలిపించాలన్నా దేవుణ్ణి గెలిపించాలన్నా ఎవరు దానికి కారణం? సాతానుకి దేవునికి మధ్య ఇప్పుడు పోరాటం జరుగుతూ ఉంది. వాళ్ళిద్దరిని గెలిపించడానికి ఎవరు కారకులు? మనమే. అందుకు ఏర్పాటు చేస్తున్నాడు నిన్ను నన్ను దేవుడు. నిన్ను నన్ను ఆయన గెలిపించడానికి ఆయన కోసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన కోసం నీ నీ అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, ఆయన కృపగల దేవుడని నా కొరకు ప్రాణం పెట్టాడని చెప్పగలరైనటువంటి సాక్ష్యము నువ్వు నేను కలిగి ఉండాలి. గతంలో చెప్పాను నేను, క్రికెట్ ఆడుతున్నామంటే బాల్ ఒక ఆయన బ్యాట్తో కొట్టేస్తాడు, ఒక ఆయన పట్టుకుంటాడు. ఆ గెలిపించేది ఏంటి? బాలే. ఇన్ని రన్స్ వచ్చాయని చెప్పేది బాల్. బాల్ బౌండరీ దాటితే ఫోర్ అంటారు, బాల్ ఇంకా ఆ స్టేడియం దాటి వెళ్ళిపోతే సిక్స్ అంటారు, మధ్యలో పట్టుకుంటే అవుట్ అంటారు. ఆ బాలే. కనుక నువ్వు నేను బాల్, నువ్వు నేనే ప్రభువుని గెలిపించాలి. సాతాను బందీ నుంచి విడిపించబడి, సాతాను బంధకాల నుంచి బయటకు వచ్చి, ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టి, ఈ లోకాశని విడిచిపెట్టి, ప్రభు కొరకు, నీ కొరకు, నాకు రక్తం కాచిన క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించే వారంగా మనం ఉండాలని చెప్పని ఆయన కొరకై మనల్ని ఏర్పాటు చేసుకొని మనము తన ఎదుట, దేవుని ఎదుట పరిశుద్ధమును పరిశుద్ధులమును నిర్దోషులము నిర్దోషులమై ఉండవాలని. చూసారా ఎలా ఉండాలి మనం దేవుని ఎదుట? పరిశుద్ధులంగా నిర్దోషులముగా ఉండాలి. ఏదో ఉన్నామంటే ఉన్నామని కాదండి. దేవునికి కావాల్సింది ఎవరంటే పరిశుద్ధులు, నిర్దోషులు కావాలి. పరిశుద్ధంగా జీవించే వాళ్ళే కావాలి దేవునికి. దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులు ఉంటానికి పిలువబడ్డాం. కనుక దేవునికి కావాల్సింది పరిశుద్ధులు మాత్రమే. ఈ రోజున నీ గురించి నా గురించి చెప్పవలసి వస్తే నేను పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధురాలని పేరు సంపాదించే స్థితి మనకుందా? అది లేకపోతే నేనేం చేసినా నువ్వేం చేసినా అది వృధా అని గమనించాలి. కనుక మనము మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడ మునికి వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈరోజు కాదండి, జగత్తు పునాది అసలు వేయలే. పరలోకంలో యుద్ధం జరిగిందే, అప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు నిన్ను నన్ను. జగత్తు పునాది ఇంకా వేయలే. పరలోకంలో యుద్ధం జరిగి అపవాది పడదోయబడ్డ తర్వాత అప్పుడు కదా భూమిని ఆకాశాన్ని కలుగు చేసింది దేవుడు, పునాది వేసింది. ఇవేవి లేనప్పుడే ఏర్పాటు చేస్తున్నాడు దేవుడు నిన్ను నన్ను. అంతటి ఆ ఉన్నతమైనటువంటి చరిత్ర ఉంది నీకు నాకు. ఇటువంటి ఆ ఏర్పాటును మనం ఏం చేస్తున్నాం? ఇంత దేవుడు ఇంత గూఢంగా నీ పట్ల ఆలోచన చేసి ఆయన ఏర్పాటు చేసుకుంటే నీ గురించి దేవుడు చెప్పవలసి వస్తే ఏంటి నీ సాక్ష్యమని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. కనుక ఈరోజు మన జీవితాల్లో ఎక్కడ కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నందుకు ఆయన ఏర్పాటుకు నమ్మకస్తులంగా జీవించే వారంగా ఉండాలి. ఆయన యొక్క ఆ పిలుపును, ఆయన ఏర్పాటును ఇప్పుడు మళ్ళా వద్దాం రెండో పేతురు ఒకటి పదిలోకి. అందువలన సహోదరులారా, మీ మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. మామూలు జాగ్రత్త కాదు, మరీ జాగ్రత్తగా ఉండాలి. నీ పిలుపు ఏంటి, నీ యొక్క నిశ్చయత ఏంటి, లేక నీ పిలుపు ఏంటి, నీ ఏర్పాటు ఏంటి? దేవుడు ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన ఏర్పాటులో నువ్వు ఉన్నావా? నీ పిలుపు ఏంటి, ఎందుకు పిలువబడ్డావు, పిలుపులో ఉన్నావా అనేది నువ్వు నిశ్చయించుకోవాలి. నిశ్చయిత చేసుకోవడానికి మరీ జాగ్రత్త పడు, మామూలు కాదు, మరీ జాగ్రత్త. మనం అంటాం జాగ్రత్త అంటావుగా, నీ ఇష్టం. మరీ జాగ్రత్త అంటే అర్థం ఏంటి? ఇంకా ఎక్కువగా జాగ్రత్త అంటే నువ్వు జాగ్రత్త పడలేవని దేవుడు మరీ జాగ్రత్త పడమని చెప్తున్నాడు. కనుక ఈ లోకంలో జీవిస్తాం మన జీవితము క్షణికము.
మన జీవితం క్షణికమండి. నీటి మీద బుడగ లాంటి వారం, నీటి మీద ఆవిరి లాంటిది, గడ్డి పువ్వు లాంటిది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ జీవితము అదిగో అప్పుడు అప్పుడే పూస్తుంది, అప్పుడే వాడిపోతుంది గడ్డి పువ్వు. అలాంటి జీవితాలు మనవి. నీటి మీద ఆవిరి, మీరు వంట చేస్తుంటే ఆ పొంగి ఆవిరి వస్తుంది, ఆవిరి ఏమైపోతుందో నీకు తెలియదు. కొంతసేపు అలాగే పెడితే నీళ్ళన్నీ కూడా ఆవిరైపోతాయి, ఎక్కడ పోయిందో తెలియదు నీకు ఆవిరి. అలాంటిది మన జీవితం. ఈ జీవితానికి ఎందుకు దేవుని దూరస్థంగా జీవించాలి చెప్పండి? దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో ఉన్న ఈ చిన్న జీవితంగా దేవుడు కోరేది యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో నిత్యత్వంలో జీవించడానికి ప్రభు పిలుస్తున్నాడు. అది నువ్వు పొందుకోవాలంటే ఈ లోకంలో ఆయన పిలిచిన పిలుపును, ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఏర్పాటును నిశ్చయత కలిగి నీ జీవితంలో జాగ్రత్త కలిగి ఉండమని చెప్పని వాక్యం సెలవిస్తుంది. అటువంటి జాగ్రత్త కలిగి మన జీవితంలో ఆయన పిలుపును ఏర్పాటును ఏమాత్రం కూడా మనము తృణీకరించగా లేక నిరుపయోగంగా చేసుకోక మన జీవితంలో నెరవేర్చుకుంటకు దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించడానికి మనము సిద్ధంగా ఉండాలని చెప్పని నేను మనవి చేస్తున్నాను. అటు కృప ఆశీర్వాదము దేవుడు మనకు సదా అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, మీరు మమ్మల్ని పిలిచిన పిలుపు ఎంతో గొప్పది నాయనా. ఈ లోకంలో తండ్రి మేము మానవులంగా జన్మించింది మొదలు నేటి వరకు మీ కృప, దీవెన, ఆశీర్వాదాలు మాకు తోడుగా ఉంచుతున్నారు. మీ కృప లేనిదే మేము ఈ లోకంలో జీవించలేము నాయనా. మీ కృప తప్ప వేరొకటి లేదు. కనుక నాయనా, మా జీవితాల్లో మీరు పిలిచిన పిలుపుకు మమ్మల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో ఆ ఏర్పాటుకు తగినట్లుగా జీవించడానికి మరీ జాగ్రత్త కలిగి ఉండే కృప మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఎందుకనగా అపవాది ఎప్పుడైనా ఎక్కడైనా మమ్మల్ని తన వశం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి ఆ నిత్య రాజ్యానికి వారసులు కాకుండా దేవా, మీరు ఈ లోకంలో మిమ్మను గెలిపించడానికి లేక అపవాదికి మీకు మధ్య జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో తండ్రి మేము నైనా మీ రక్షణను తండ్రి కనుపరిచి దేవా, పాపపు ఊబిలో అపవాది మమ్మల్ని కృంగదీయబోతున్నాడు. మేము కృంగిపోయి నశించిపోయే వారంగా ఉంటే మేము నశించిపోవటం మీకు ఇష్టం లేక అయ్యా మీరు ఎంత త్యాగ పూరితమైనటువంటి పిలుపునిస్తున్నారో మాకు కనుపరచడానికి ఈ లోకంలోకి మీరు వచ్చారు. మా దోషములు మా అపరాధములు మన్నించి క్షమించారు.
పరలోకానికి వారసులుగా మేము జీవించడానికి మమ్మల్ని పరిశుద్ధపరిచారు. పరిశుద్ధంగా జీవించడానికి మమ్మల్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. మీకు స్తోత్రం దేవా. అలాగనే మేమందరం కూడా పరిశుద్ధంగా పరిశుద్ధంగా జీవించి పరలోకానికి వారసులముగా మా జీవితాలు తండ్రి కొనసాగింపజేసుకునే భాగ్యం దయచేయమని దేవా. ఈరోజు ఈ మాటలు విన్న మా అందరిలో తండ్రి బలమైన విశ్వాసతను పెంచండి. ఈ రాత్రి ప్రభా మరలా ఉపవాస ప్రార్థన కూటాన్ని ప్రభా మేము ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం దేవా. రేపు తండ్రి అయినా మేము మీ కృపలో తండ్రి గొప్ప దీవెన పొందులాగన ఈ రాత్రి జరగబోయేటువంటి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూటంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొదటి మాసమైన జనవరిలో ప్రభా మేము తండ్రి ఈ విధమైన ఉపవాస ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండగా మీ కృప మాకు తోడుగా ఉంచి సమస్తం సవ్యంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకొనచ్చు. రాత్రి జరగబోయే ప్రార్థన కూటం అంతట్లో మీరు తోడుగా ఉండి మీ కృపలో మమ్మల్ని వర్ధలు చేస్తూ మీ దీవెనకు వారసులుగా జీవించే భాగ్యం దయచేయమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మా దయచేయము. మరణస్తము క్షమించిన ప్రకారము మరణమును క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనకు తోడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. వందనాలు, వందనాలు.